నువ్వు అక్కడే ఉన్నావు కదా? అవును సార్, నేను అక్కడే వాళ్ళింటి దగ్గరే పనిచేస్తాను సార్. ముందు అదిగో ఆ సారు ఈ అమ్మాయి గారికి కార్ను గిఫ్ట్గా ఇవ్వాలని అనుకున్నారు. కానీ నేను బయటికి వచ్చి చూసేసరికి అదే కారు పూర్తిగా రక్తంతో నిండిపోయి ఉంది ఉంది. అసలు ఇది ఎలా సాధ్యమని నేను అనుకున్నాను. అలానే షాకింగ్గా చూస్తూ ఉండిపోయాను. నేనేం చేయాలో కూడా నాకేం అర్థం కాలేదు సార్. అంతలో పోలీసులు వచ్చారు.
తమ్ముడేడి బిడ్డ?
ఇక పోలీసులు రాగానే ఈ అమ్మాయి గారిని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. నాకు ఇదే తెలుసు సార్, ఇంకేది నాకంతా తెలీదు సార్ అని ఈ విధంగా అనగానే, నువ్వు చెప్పమ్మా, నువ్వేం చూసావు? కారు మొత్తం రక్తంతో ఉండడం మాత్రం చూశాను సారు. అమ్మాయి గారే ఇదంతా చేశారేమో అని నాకు అనిపిస్తుంది సారు. కానీ తనే ఇంత పెద్ద తప్పు చేసి ఉంటే మాత్రం తనకి ఖచ్చితంగా మీరు శిక్ష వేయాలి సార్ అని విధంగా అనగానే ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతారు అందరూ కూడా. My lord, విన్నారు కదా, ఆ ఇంట్లో పనిచేసే వ్యక్తులు కూడా తనే ఒక దోషి అని ప్రకటిస్తున్నారు. ఇక మీరే తీర్పు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను. జీవిత కారాగార శిక్ష ఈ ముద్దాయికి విధించాల్సిందిగా కోర్టు వారిని సవినయంగా కోరుచున్నాను my lord అనే విధంగా అడ్వకేట్ చెప్పగానే ఒక్కసారిగా రూప షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఒక్క నిమిషం జడ్జి గారు, నా భార్య తప్పు చెయ్యలేదు. తప్పు చేయలేదని మీరు ఎలా చెప్తున్నారు? మీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయా? అప్పుడు వెంటనే జడ్జి మాత్రం మీరేదైనా చెప్పాలనుకుంటే బోన్లోకి వచ్చి చెప్పాల్సిందిగా కోర్టు ఆదేశిస్తుంది. అప్పుడు వెంటనే రాజు బోన్లోకి వస్తాడు. అంతలో రూప మాత్రం, రాజుకు సాక్ష్యం లేదు కదా, మరి నేను నిర్దోషి అని రాజు ఎలా తెలిసేలా చేస్తాడు అని మనసులో రూప అనుకుంటూ బాధగా దీనంగా అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక అప్పుడు మాత్రం రేణుక శ్వేతతో ఇలా అంటూ ఉంటుంది, ఏంటి రేణుక, రాజు ఏంటి సాక్ష్యం ఉందన్నట్టుగా అలా అంటున్నాడేంటి? నువ్వేం కంగారు పడకు రేణు శ్వేత గారు, రాజు దగ్గర ఎలాంటి సాక్ష్యం ఉండదు. కానీ ఈ కోర్టుని ఎలాగైనా తారుమారు చేయాలని చూస్తున్నాడేమో, లేదంటే వాయిదా వేయాలని చూస్తున్నాడేమో, ఒక అవకాశం ఇవ్వమని అడుగుతారేమో, అలా ఎందుకు అనుకోవట్లేదు? అవును రేణుక, నువ్వు చెప్తుంది నిజమే, ఖచ్చితంగా వాయిదా ఇవ్వాల్సిందిగా కోరుచున్నానని అంటాడేమో అని అనగానే ఇక రేణుక నవ్వుతూ అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే చెప్పండి, మీ దగ్గర ఏ సాక్ష్యం ఉంది అని లాయర్ అడుగుతూ ఉంటాడు. నా భార్య తప్పు చేయలేదని నా దగ్గర సాక్ష్యం ఉంది కాబట్టి జడ్జి గారి ముందు ధైర్యంగా నిలబడ్డాను. అప్పుడు వెంటనే ఆ సాక్ష్యం నీ దగ్గర ఎక్కడ ఉంది? ఉంది, మీరందరూ చూస్తారు మందారం అని అనగానే వెంటనే మందారం మాత్రం ఆ పేషెంట్ని తీసుకుని వస్తూ ఉంటాడు. రేణుక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక శ్వేత మాత్రం షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. ఇతన్ని నేను చంపేశాను కదా, మరి వీడు ఎలా వచ్చాడు అనే విధంగా షాకింగ్గా అలానే శ్వేత చూస్తూ ఉండిపోతుంది. ఇతనా? ఇతనెవరు? అదిగో తనే నన్ను చంపాలని చూసింది, ఈ అమ్మాయి గారు కాదు నన్ను చంపాలని చూసింది అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరు సరిగా చూడండి, అసలు ఏం జరిగిందో మీకు గుర్తుందా? నాకంతా గుర్తుంది, నేనెక్కడ సాక్ష్యం చెప్తాను అని ఇదిగో ఈవిడ గారు నన్ను చంపాలని చూశారు అనే విధంగా చెప్పగానే జడ్జ్ అందరూ షాకింగ్గా అలానే శ్వేత వైపు చూస్తూ ఉంటారు. నువ్వు హోంమంత్రి గారి అమ్మాయి కదమ్మా? అవును సార్. చూసారా సార్, నా మీద ఇరికిస్తున్నారు, నేనే తప్పు చేయలేదు సార్, నన్ను నమ్మండి. నన్ను చంపాలని చూసింది, కావాలంటే నా దగ్గర సాక్ష్యం కూడా ఉంది అని అంటూ సీసీటీవీ ఫుటేజ్ని చూపించగానే ఒక్కసారిగా అందరూ షాకింగ్గా శ్వేత వైపే చూస్తూ ఉండిపోతారు. ఇప్పటికైనా మీరందరూ నమ్ముతున్నారా నా భార్య ఎలాంటి తప్పు చేయలేదని అని రాజు అనగానే రేణుక మాత్రం షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. అసలు ఇదెలా సాధ్యమవుతుంది? రాజుకి సాక్ష్యం ఎలా దొరికింది? అసలు అతను ఎలా దొరికాడు? నాకేం అర్థం కావట్లేదు. మా నాన్నగారి పరువును నేను ఇలా తీశానేంటి అని మనసులో అనుకుంటూ బాధపడిపోతూ చూస్తూ ఉంటే అప్పుడు జడ్జి మాత్రం, శ్వేత గారు మీరు చేసిన హత్యలు అన్నీ ఇన్ని కాదు, మొత్తం ఆరు హత్యలు చేశారు కాబట్టి మీకు జీవితకాల శిక్ష మంజూరు చేయబడుతుంది అనే విధంగా అనగానే ఒక్కసారిగా రేణుక శ్వేత షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. జడ్జి గారు నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను, కానీ కేవలం నీ నేను చేసింది రాజు కోసమే.
ఆ రూప ఎలాగైనా ఇంట్లో ఉండకూడదని తన మీద శిక్ష పడితే తను జైల్లో ఉంటుంది, అప్పుడు రాజు నా సొంతం అవుతాడని నేను ఇలా చేశాను, కానీ మరే ఉద్దేశంతో కాదు. మీరు శిక్షను తగ్గించండి your honour అని విధంగా అంటూ చేతులెత్తి దండం పెడుతూ ఉంటుంది శ్వేత. శిక్షను మేము తగ్గించలేము, the court is your judge అని విధంగా అంటూ ఇక జడ్జి వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక పోలీసులు మాత్రం శ్వేతని తీసుకెళ్తూ ఉంటే ఇక శ్వేత ఇలా రూపతో అంటూ ఉంటుంది, ఈరోజు నువ్వు నిర్దోషిగా బయటికి వెళ్తున్నావేమో, కానీ ఏదో ఒక రోజు మాత్రం తప్పకుండా నీ మీద ఖచ్చితంగా పొగ సాధిస్తాను అని విధంగా అంటూ కోపంగా శ్వేత అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అమ్మాయి గారు, మీరు తన మాటలేం పట్టుకోకండి, నేను మీకున్నాను. రాజు, నువ్వు నాకున్నావు రాజు, నాకు అండగా నువ్వు ప్రతి క్షణంలో ఉన్నావు. నేను ఎవరు బెదిరించినా కూడా నేను బెదరను అని ఈ విధంగా అంటూ అలా రాజుతో మాట్లాడుతూ ఉండగా అంతలో సూర్యప్రతాప్ రా రూప రాజు ఎదురుగా వచ్చి నిలబడతాడు. నువ్వే తప్పు చేసావనుకొని నేను తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించు. అలాగే మీ నాన్నగా రాలేదు ఇక్కడ. ఆ రోజు నువ్వు నా కాళ్ళ మీద పడ్డప్పుడు నువ్వు తప్పు చేశావని పోలీసులకు నేను చెప్పాను. అందుకే ఆ మనిషిగా మాత్రమే వచ్చాను. పద్మావతి గారు ఇక్కడ నుండి తీసుకెళ్ళండి అని అంటూ ఇక వెంటనే పద్మావతి ఎంతో సంతోషంగా అక్కడి నుండి సూర్యప్రతాప్ని తీసుకెళ్తూ ఉంటుంది. రాజు, నాకు చాలా సంతోషంగా ఉంది. నాన్న నాన్న నాతో మాట్లాడారు రాజు. అమ్మాయి గారు, నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నాను. మీతో పెద్దయ్య గారు వచ్చి స్వయంగా మాట్లాడారు కదా అని రాజు అంటూ ఉంటే, సరేరా అయ్యా, ఇక పద ఇంటికి పోదాం. అసలే ఆ జైల్లో కోడలు ఏ తిండి తిందో ఏంటో, పద అమ్మ పద అని అంటూ వెంటనే ముత్యాలు అక్కడి నుండి తీసుకెళ్తూ ఉంటే ఇక రేణుక మాత్రం, అమ్మో అసలు శ్వేతకు హెల్ప్ చేసింది నేనే అని తెలిస్తే నాకు కూడా శిక్ష పడుండేదేమో, అక్కడి నుండి జారుకున్నదే నయమైంది అని మనసులో రేణుక అనుకుంటూ ఇంటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం అమ్మాయి గారు, ఏంటి రాజు ఈరోజు మాత్రం మీరు ఎంతో సంతోషంగా ఉన్నారు. అవును రాజు, చాలా హ్యాపీగా ఉన్నాను. కానీ ఈరోజు నేను కడుపు నిండా భోజనం తినాలని అనుకుంటున్నాను. అమ్మా అమ్మా అని పిలవగానే, ఏంట్రా అమ్మాయి గారికి కడుపు నిండా భోజనం తినాలని ఉందని అంటుందమ్మా, ఇప్పుడే నేను పెట్టుకుని వస్తానురా అయ్యా అని అంటూ వెంటనే ముత్యాలు భోజనం ప్లేట్లో పెట్టుకుని వచ్చి, ఇదిగో అమ్మా ఇదిగో తిను అని అంటూ అలా రూపకు తినిపిస్తూ ఉంటుంది ముత్యాలు. ఎంతో సంతోషంగా ముత్యాలను అలానే రూప చూస్తూ ఉంటుంది.
ఏంటమ్మా అలా చూస్తున్నావు? ఏదో నీ మీద ప్రేమ కొద్ది కాదు, కడుపులో ఈ ఇంటి వారసుడు పెరుగుతున్నాడు కదా, నువ్వు సంతోషంగా ఉంటే నీ కడుపులో ఉన్న బిడ్డ కూడా అంతే సంతోషంగా ఉంటాడు అని ఈ విధంగా అనగానే ఇక రూప అలానే చూస్తూ ఉండిపోతుంది.